సాధక ప్రియులకు శుభోదయం, శుభాశీస్సులు. ఈరోజు నేను చాలా అత్యద్భుతమైనటువంటి, చాలామందికి అవసరం వచ్చేటటువంటి మరి తాంత్రిక విధానం చెబుతున్నాను. ఇవన్నీ మా దగ్గర తయారు చేసి ఉంటాయి ఆల్రెడీ. కాబట్టి మీరు కావాలనుకున్నటువంటి వాళ్ళు మా దగ్గరకు వచ్చి మరి మమ్మల్ని సంప్రదించి మరి ఇక మీకు ఎటువంటి తాంత్రిక విధానం కావాలన్నా మా దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఇది వశీకరణ తంత్రాన్ని చాలామంది వశీకరణ తంత్రాల గురించి ఫోన్లు చేయడం, వశీకరణ తంత్రములు చెప్పండి స్వామి అనడం, వశీకరణ మంత్ర ప్రయోగాలతోటి చేసుకోవడం. కొంతమందికి పూర్వజన్మ సుకృతం వల్ల మంత్రప్రయోగంతో అవుతుంది, కొంతవరకు కాదు, కొంతమంది కాదు, కొంతమందికి అవుతుంది. అయినా వాళ్ళు సంతోషపడతారు, కాని వాళ్ళు తిట్టుకుంటారు. దానితో పాటు మేము ఏం చేస్తామంటే మంత్రప్రయోగ విధానంతో పాటుగా వశీకరణం అనేది మేము తాంత్రిక విధానము కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ తాంత్రిక ప్రయోగ విధానానికి మేము 15,016 రూపాయలు గురుకట్నం తీసుకుంటాం. ఈ గ్రంథంలో ఏవేవైతే వస్తు పదార్థాలు చేసే విధి విధానంలో తెలుపబడ్డాయో ఆ వస్తువులన్నీ కూడా మేము ఎన్నో యథాప్రయాసాలకు ఓర్చి ఒక ముగ్గురు నలుగురు పిల్లలు పెట్టి వాటిని పోయి తీసుకొచ్చి అన్ని రకాలుగా మేము శుద్ధి చేసి అవి తేవడం కూడా అడ్డగోలు తెచ్చేది కాదు. దానికి ఒక రోజు ఉంటుంది, ఒక తిథి, ఒక నక్షత్రం ఉంటుంది. ఆ రోజు, ఆ తిథి, ఆ నక్షత్రం వచ్చిన నాడు మేము అవన్నీ కూడా రాసుకొని ఉంచుకుంటాం ముందుగా. కాబట్టి ఆ రోజు, ఆ డేటు, ఆ తిథి, ఆ నక్షత్రం వచ్చిన నాడు మేము పోయి ఈ తాంత్రిక విధానం కావలసినటువంటి వస్తువులు, పదార్థాలు, జీవం ఉన్నవి, జీవం లేనివి అవన్నీ కూడా సమకూర్చుకొని వెతికి వాటిని దొరకపట్టుకొని తీసుకొని వచ్చి మా దగ్గర శుద్ధి చేసి నిల్వ చేసుకొని పడుతుంది. కాబట్టి మీరు వస్తే వాటిని తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వశీకరణ తంత్రం వల్ల చాలా ఉంటాయి. తంత్రాలన్నీ మనం వీడియోలు చెప్పలేము. కాకపోతే మీకు ఉదాహరణకు కొన్ని చూపించడం జరుగుతుంది. కానీ చాలా రకాల తంత్రాలు ఉంటాయి. అవన్నీ మనం మా దగ్గరికి వస్తే చెప్తాం. కానీ ఇవన్నీ మీకు వీడియో చూపించలేము. కానీ ఉదాహరణకు కొన్ని పుస్తక రూపేణా కొన్ని చూపిస్తాం మేము. గోరోచనము, కుంకుమ పువ్వు, అరితాళము, మనిషీల సమభాగాలుగా తీసుకొచ్చి సహదేవి చెట్టు యొక్క సమూల రసం, సమూలం అంటే ఎర్రతో పాటు మొత్తం బిక్క రావాలి. దాన్ని మర్దన గాయించి నుదుట తిలకముగా ధరించిన అంటే బొట్టు పెట్టుకుంటే జనరంజకం, జనవశీకరణ అవుతారు మొత్తం. ఇటువంటి తంత్రం రాజకీయ నాయకులకు ఎక్కువ ఉపయోగపడుతుంది, వ్యాపారస్తులకు ఎక్కువ ఉపయోగపడుతుంది. మరి అమావాస్య ఆదివారం రోజు గుడ్లగూబ యొక్క వెన్నుముక తేవాలి. గుడ్లగూబలంటే అమావాస్య ఆదివారం రేపు వస్తుందంటే ఈ రోజే మా పిల్లలు పోయి వాటిని మొత్తం తీసుకొని బతుకున్న దాన్ని పట్టుకొని వస్తారు. బతుకున్న దాన్ని ఒలలేసి పట్టుకొని తీసుకొని వచ్చి ఆదివారం నాడు దాన్ని వెన్నుముక తీస్తాం. తీసి దాన్ని గంధం లెక్క తయారు చేసి దాన్ని మనం బొట్టు పెట్టుకుంటే సర్వజన వశీకరణ, మనం కోరుకున్న శక్తి మొత్తం తీరుతాయి.
దానితో పాటుగా స్త్రీ వశీకరణకు సంబంధించి చాలా ఉంటాయి వశీకరణ తంత్రాలు, చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మా దగ్గర తయారు చేయబడంటే పొందుపరచబడి ఉంటాయి అన్నమాట. దానికి మంత్రం కూడా ఉంటుంది. ఆ మంత్రాలు కూడా మా దగ్గరకు వస్తేనే మూల మంత్రం చెప్పడం జరుగుతుంది. దీంట్లో మొన్న పోయిన ఆదివారం నాడు ఇది తీసుకురావడం జరిగింది. అందుకే దీన్ని టిక్కు పెట్టా చూడండి. ఆదివారం నాడు చితాభస్మం, చితాభస్మం అంటే మనిషిని తగలబెట్టిన శవం బూడిద, దాన్ని తీసుకురావాలి. అందులో వస కొమ్ము తేవాలి. మరి కుష్ఠముల చూర్ణము, అవి మీకు తెలియదు, అవి వైద్య పరివాహిక భాష ఇది. గోరోజనము, గోరోజనం అంటే కూడా మీకు కొంతమంది తెలియవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. మా దగ్గర ఉంటుంది ఇది. కలిపి ఏ